Hi friends, welcome back to Husitha Kitchen. ఈరోజు వీడియోలో ఎర్రకారం masala dosa చేసుకుందాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకు బయట హోటల్స్లలో ఎలాగైతే ఉంటుందో సేమ్ అదే టేస్ట్ వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంట్లో పిల్లల నుంచి పెద్దవాళ్ళకి అందు వరకు అందరికీ నచ్చుతుంది కూడా. వీడియో లాస్ట్ వరకు చూసి మీరు కూడా ట్రై చేయండి. ఇంతవరకు ఈ వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేసి మన Husitha Kitchen ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. మనం నార్మల్ దోశల పిండి ఎలాగైతే పట్టుకుంటామో సేమ్ అదే విధంగానే ఒక కప్పు మినపప్పుకి మూడు కప్పుల రైస్ వేసుకొని ఒక టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని సిక్స్ అవర్స్ నానిన తర్వాత మిక్సీ పట్టేసుకోవడమే దోశపిండి. దోశపిండి పట్టేటప్పుడు ఒక టెన్ మినిట్స్ ముందు అటుకులు నానబెట్టుకొని వేసామంటే హోటల్స్ లాగా రెడ్గా వస్తాయి దోశలు కూడా. నేను ఇక్కడ అటుకులు వేయడం మిస్ అయ్యింది. సో అందువల్ల నేను వేసే దోశలు అనేది కొంచెం వైట్గా ఉంటాయి, రెడ్గా కాకుండా. కానీ మీరు వేసేటప్పుడు అటుకులు అయితే మిస్ చేసుకోకుండా వేసుకోండి. ఇలా పే మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ప్రెషర్ కుక్కర్లో ఆలుని నీట్గా వాష్ చేసుకొని కట్ చేసుకొని వాటర్ వేసి త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అవి ఉడికేలోపు మనం ఎర్రకారం అనేది ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసము ఒక చిన్న మిక్సింగ్ బౌల్ తీసుకొని మీడియం సైజులో కట్ చేసుకున్న ఒక పెద్ద ఆనియన్ వేసుకోవాలి. అదేవిధంగా half table spoon salt and one spoon కారం వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. దీంట్లో వెల్లుల్లి ఫ్లేవర్ ఇష్టం ఉన్న వాళ్ళు ఒక ఫోర్ టు ఫైవ్ వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడైతే వేయలేదు. వీడియోలో చూపించే విధంగా స్మూత్గా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకుందాము. అంతలోపు మనకు ఆలు కూడా ఉడికినాయి కాబట్టి వీటిని స్టీమ్ అంతా పోయిన తర్వాత వీటిలో ఉన్న వాటర్ అనేది సపరేట్గా చేసి ఆలుకి ఇలా పీల్ తీసేసేయాలి. రెండు ఆలుని ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. తాలింపు కోసము టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, తాలింపు దినుసులు, చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు అండ్ కరివేపాకు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని తాలింపు అంతా వేయించుకోవాలి. దీంట్లో వేసిన పచ్చిమిర్చే మనకు కారం స్పైసీ అనేది సరిపోతుంది. ఎటువంటిది యాడ్ చేయం కాబట్టి మీ టేస్ట్ తగినట్టు పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. ఈ ఆనియన్స్ అన్నీ ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి ఆలు వేసేసుకోవాలి. నెక్స్ట్ రిమైనింగ్ రెండు ఆలులు అనేది కట్ చేయకుండా అలానే పెట్టాం కదా, వీటిని ఇలా చేతితో స్మాష్ చేస్తూ వేసుకోవాలి. ఇలా స్మాష్ చేస్తూ చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చాలామందికి ఇష్టం ఉండకపోవచ్చు, కానీ ఇలా ఇలా వేస్తేనే టేస్ట్ ఉంటుందన్నమాట. సో దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఈ తాలింపు అంతా బాగా కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఫోర్ టు ఫైవ్ టేబుల్ స్పూన్ల వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక పావు కప్పు వరకు ఉంటాయి ఈ వాటరు. ఈ వాటర్ యాడ్ చేయడం వల్ల మనకు కర్రీ అనేది, ఈ మసాలా అనేది చల్లారిన తర్వాత కూడా డ్రైగా లేకుండా తినడానికి స్మూత్గా సాఫ్ట్గా ఉంటుందన్నమాట.
లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకున్నామంటే మనకు ఆ ఫ్లేవర్ అనేది మొత్తం బాగా పట్టుకుంటుంది ఆలుకి. ఫైనల్గా చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకుంటే మనకు ఆలు మసాలా కర్రీ అనేది రెడీ అయిపోతుంది. వీటిలో ఎటువంటి మసాలా యూజ్ చేయొద్దండి, యూజ్ చేస్తే ఫ్లేవర్ అనేది మారిపోతుంది. జస్ట్ ఇదే ప్రాసెస్లో చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత దోశ పిండిలోకి హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, పావు టేబుల్ స్పూన్ వంట సోడా, వన్ టేబుల్ స్పూన్ వరకు షుగర్ యాడ్ చేసుకోవాలి. షుగర్ వేయడం వల్ల క్రిస్పీగా వస్తాయి దోశలు బయట హోటల్స్ లాగా. తగినన్ని వాటర్ వేసుకొని దోశ బ్యాటర్ అనేది వీడియోలో చూపించే విధంగా ఉండాలి. తర్వాత మనం నార్మల్ దోశలు ఎలాగైతే వేసుకుంటామో సేమ్ అదే విధంగానే ప్యాన్కి ఆయిల్ అప్లై చేసుకొని దోశ పిండి వేసుకొని దోశలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం పలచాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కార్నర్స్కి అంతటికి one and half table spoon వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ మసాలా దోశకు ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి దోశ అనేది. తర్వాత ఒక స్పూను ఎర్రకారం వేసుకొని మొత్తం దోశ మొత్తానికి అప్లై చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఎర్రకారం ఒక్కటి దోశల మీద స్ప్రెడ్ చేసుకొని తిన్న టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది కొంచెం వారలమ్మడి ఇట్లా రెడ్గా వచ్చేసింది కదా, ఈ టైంలో మనకు దోశ రెడీ అయినట్టు అనమాట. మనం తిప్పి కాల్చాం కాబట్టి వన్ సైడే కాలుస్తాం కాబట్టి. సో ఇలా దోశ కాలిన తర్వాత ఫైనల్గా మనము చేసి పెట్టుకున్నటువంటి ఆలు మసాలాను మీడియం ఫ్లేమ్ మిడిల్లో పెట్టేసి దోశలను తీసేసుకోవడమే. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వీటి కాంబినేషన్లో పల్లీ చట్నీ అండ్ కొబ్బరి చట్నీ అయితే అల్టిమేట్ అని చెప్పవచ్చు. మీ ఇంట్లో అందరికీ నచ్చుతుంది. సో మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అదేవిధంగా ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన Husitha Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద నొక్కండి. Thank you for watching friends.